ఆమె వెళ్ళిపోతున్నాం. అరే తెచ్చిస్తారా ఆయన కొన్ని.
ఆయన కడుతున్నాడు కాబట్టి అన్నకు అవకాశం ఇచ్చిన.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగ జరుపుకుంటున్న అందరికీ కూడా వినాయక పండుగ, వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన బాలాపూర్లో బాలాపూర్ వినాయకుడికి ఉన్న ప్రాధాన్యత ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలుసు. ఉత్సవ కమిటీ నిరంజన్ రెడ్డి గారి టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు చేసినా కూడా ప్రశాంతంగా జరిగేటట్టు, వేలాది మంది ఇక్కడ భక్తులు వచ్చినా కూడా వాళ్ళందరికీ అసౌకర్యం లేకుండా బాగా ఏర్పాట్లు చేసిన టీం అందరికీ కూడా, సహకరించిన అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఏ కార్యక్రమాన్ని ఏ పూజ మొదలుపెట్టినా మొదటి పూజ అందుకునేటువంటి విఘ్నేశ్వరుడు. ఎలాంటి విఘ్నాలు రాకుండా ఏ కార్యక్రమం తీసుకున్నా దిగ్విజయంగా పూర్తయ్యేటట్టు దీవించమని మనస్ఫూర్తిగా కోరుతూ ఉంటాం. ఈ సందర్భంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేటట్టు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టు అందరినీ దీవించమని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటా ఉన్నాను. మొదలుపెట్టే ఏ కార్యక్రమం అయినా ఇక్కడికి వచ్చి ఆయన సన్నిధిలో కోరుకుంటున్న ప్రతి ఒక్కరు కోరికలు నెరవేరేటట్టు, వాళ్ళకి విఘ్నాలు రాకుండా ఉండేటట్టు కాపాడమని ఆ వినాయకుడిని కోరుకుంటూ, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా మొదటగా మన బాలాపూర్ వినాయకుడే మొదలు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతూ ఉంటాడు. అంత ప్రాధాన్యత మన బాలాపూర్ వినాయకుడికి ఉంది. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా నేను ఉండడం అనేది నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యంగానే భావిస్తాను. నిజంగానే వినాయకుడు మన బాలాపూర్ వినాయకుడు ఉన్న ప్రాంతానికి నాకు సేవ చేసే భాగ్యం కలిగించిన వినాయకుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇక్కడున్న మొన్న మన ఖమ్మంలో వర్షంతో చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అక్కడ చూసిన తర్వాత మనసు కలిచివేసింది. వాళ్ళందరూ కోలుకునేటట్టు, ఆ ఖమ్మంలో వరద వల్ల బాధపడ్డ ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కోలుకునేటట్టు, అది విజయవాడ కావచ్చు, మన ఖమ్మం కావచ్చు, ఎక్కడైనా కూడా వరద వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ తొందరగా కోలుకునేటట్టు వాళ్ళకి శక్తి నియమైన విఘ్నేశ్వరుని కూడా కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుతాను.
శుభాకాంక్షలు. యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకు నేను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీడియా ప్రతినిధులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి మన వినాయకుడు అంటే ఖైరతాబాద్, ప్రసాదం అంటే బాలాపూర్ లడ్డు. ఈ బాలాపూర్ లడ్డుకే ఇంత ప్రాముఖ్యత ఉందంటే ఈ లడ్డు గురించి మహిమ గల లడ్డు కాబట్టి ఇంతమంది భక్తులు కానీ ఇక్కడ ఇక్కడ రావడం జరుగుతుంది. నేను ఎందుకు ఈ బాలాపూర్ లడ్డు తీసుకోవద్దని నేను ఎందుకు అనుకున్నాను, నేను కూడా తీసుకోవాలి కదా, మనం కూడా పార్టిసిపేట్ చేయాలి కదా అని చెప్పేసి బాలాపూర్ లడ్డు టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ వేలంపాటలో పాల్గొన్నాను. వేలంపాటలో పాల్గొన్నప్పుడు అక్కడ ఉత్సవ సమితి వాళ్ళ గైడ్నెస్ ప్రకారం నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు లక్షల అరవై వేల మధ్యలో ఆగిపోవడం జరిగిపోయింది. మళ్ళీ ఒకసారి నేను ఎందుకు ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మళ్ళీ ప్రయత్నం చేశాను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో హన్యుకంగా ఇరవై ఏడు లక్షల రూపాయలకు నాకు దక్కడం జరిగింది. నా పేరు దాసరి దయానంద్ రెడ్డి, మాది తుర్కయంజాల్ మున్సిపాలిటీ, మారుమూల చిన్న గ్రామ, పాటిగూడ విలేజ్. ఈ లడ్డు తీసుకున్న తర్వాత అష్టైశ్వర్యాలు కానీ సుఖ సంతోషాలు కానీ అన్ని రకాలుగా నాకు మంచి మేలు జరగడం జరిగింది. కాబట్టి ఈ లడ్డులో, బాలాపూర్ లడ్డులో చాలా మహిమ ఉంది. ఎందుకంటే ఇక్కడ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ వాళ్ళ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళ కమిట్మెంట్లు చాలా సిస్టమేటిక్గా ఉంటాయి. కాబట్టి ఆ లడ్డు నాకు వరించడం నాకు మహా అద్భుతం. ఇప్పుడైతే చాలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా నా పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. నేను కూడా మరి ఈ ఒకసారి బరిలో దిగడం జరుగుతుంది.
బాలాపూరు గణనాథుని యొక్క నవరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా బాలాపూర్ గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రారంభం చేయడం జరిగింది. మొదటి పూజను ఇప్పుడే బ్రహ్మాండంగా భక్తాగ్రేసల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే భాగ్యనగర గణేష ఉత్సవ సమితికి అనుసంధానంగా బాలాపూర్ గణేష ఉత్సవ సమితి కులాలు, మతాలు, రాజకీయాలకు తావు లేకుండా ఒక జాతీయవాదం, దేశభక్తి, దైవభక్తితో జరిపేటువంటి మహా గణేష ఉత్సవాలు ఈనాడు మనం యావత్తు భాగ్యనగరంలో వాడ వాడలా ప్రారంభం చేసుకున్నాం. లక్షలాది గణేష మండపాల యొక్క స్వాగత పండగ ద్వారా ఈనాడు హైదరాబాద్లో భాగ్యనగరం జరుగుతూ ఉంది. నిమజ్జనం కూడా రేపు పదిహేడవ తేదీన భాగ్యనగరంలో ఉన్నటువంటి వినాయక సాగరంలో అనంత చతుర్దశి రోజున పదిహేడవ తేదీన ఈ యొక్క ఉత్సవాలు ముగించబోతూ ఉన్నాయి నిమజ్జనం ద్వారా. ఈసారి జరిగేటువంటి భాగ్యనగరంలో ఏదైతే పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైనటువంటి యొక్క సామూహిక గణేష మండపాల యొక్క ఊరేగింపులు ఈనాడు నలభై ఏళ్ళు నలభై నాలుగేళ్ళు పూర్తి చేసుకొని ఈనాడు ఒక భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో ఒక కోట్లాది మంది ప్రజలు వీక్షించేటువంటి ఒక కార్యక్రమం ఏదైనా ఉందంటే గణనాథుని యొక్క పండగ, గణనాథుని యొక్క ఊరేగింపులని మనవి చేస్తూ ఉన్నాం. ఈసారి జరిగేటువంటి నిమజ్జనంలో ఒక ప్రాముఖ్యత ఉంది. పదిహేడు సెప్టెంబర్ ఏదైతే తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ ప్రాంతానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజు, ఏదైతే మన నిజాం నవాబు ఒక మెడల్ వంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మనకు స్వేచ్ఛ కలిగించి తెలంగాణ ప్రజలకు ఒక స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు. కాబట్టి మనందరం కూడా ఈ భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రతి గణేష మండపం వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఈనా ఈనాటి ఆయన యొక్క ఫ్లెక్సీలు పెట్టుకుంటూ, ఫోటోలు పెట్టుకుంటూ జాతీయ జెండాతో ఉత్సవాలను ఊరేగింపు బయలుదేరాల్సిన అవసరం ఉందని భక్తాగ్రేసరులందరికీ కూడా హిందూ బంధువులకు ఒక పిలుపు ఇస్తా ఉన్నాను. కాబట్టి బాలాపూర్ యొక్క పుర ప్రముఖులు అయితే నాందిగా నిలబడ్డారో అలాంటి ఉత్సవాలను ఈనాడు యువత మరొక్కసారి తిరుగు లేకుండా ఒక చరిత్రాత్మకంగా కొనసాగించడం అనేది చాలా అందరికీ కూడా గర్వకారణం. దీన్ని అందరం స్వాగతించాలి అందరం కూడా. కాబట్టి ఈ సందర్భంగా యావత్తు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాత.
మరి ఈరోజు మహాగణనాథుని పూజలు ఉదయం నుంచి ప్రారంభమైనాయి. ముఖ్యంగా పేరు ప్రతిష్టలుగాంచి మరి ప్రపంచ స్థాయిలో రికార్డు సాధించినటువంటి బాలాపూర్ గణేష్, అలాగే ఖైరతాబాద్ గణేష్ ఏ విధంగా అయితే ఫేమస్ అయినాయో ఆ గణేష్లకి ఈరోజు ముఖ్యంగా తొలి పూజలు నిర్వహించడం జరిగింది. మరి మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో బాలాపూర్ గ్రామంలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి లడ్డు మహిమ అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క లడ్డు మహిమ ద్వారా ఈరోజు ప్రపంచ చరిత్రలో బాలాపూర్ అనేది నిలిచిపోతుంది. కాబట్టి బాలాపూర్ పుర పుర ప్రముఖులందరికీ, వారితో పాటు అధ్యక్షుడు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ సహకారంతో ఈరోజు మన కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి అన్న కావచ్చు, ప్రతి ఒక్కరూ, మరి కోఆపరేటివ్ బ్యాంకు నుంచి వచ్చినటువంటి తిరుపతి రెడ్డి అన్న కావచ్చు, శంకర్ రెడ్డి అన్న కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాలాపూర్కి కొన్ని రోజుల క్రితము ఒక కమిటీ ఏర్పాటు చే అంటే ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సీఎం గారి ఆధ్వర్యంలో. సీఎం గారు తక్షణమే బాలాపూర్కి సంబంధించినటువంటి ఏ పనులు కూడా డెవలప్మెంట్ వర్క్స్ ఆగొద్దు అని చెప్పేసి మెయిన్ రోడ్ ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని త్వరగా చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వీధి దీపాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సక్రమంగా చేయాలి. ఎందుకంటే గణేష్ మహారా మహాగణేష్ దగ్గరికి కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో జనాలు డైలీ దర్శించుకుంటారు కాబట్టి ఎటువంటి అవకతవకలు లేకుండా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వాళ్ళ కార్యవర్గం మొత్తం కూడా ఈరోజు చాలా యాక్టివ్గా పనులు చేస్తున్నారు. వారితో పాటు మన గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, ప్రతి ఒక్క department, health department, education department, sanitation department, engineering section ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతిరోజు ఈరోజు కార్యక్రమం కోసం పాటుపడుతూ యాక్టివిటీ యాక్టివిటీస్ చేయడం జరిగింది. మరి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతోటి ఈసారి కొత్తగా అయోధ్య మోడల్ అయోధ్య మోడల్లో ఈరోజు బాలాపూర్ గణేష్ని పెట్టడం జరిగింది. మరి భక్తులందరూ కూడా ఈ పది రోజులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవుని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ మా మున్సిపల్ నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు చూసే బాధ్యత కూడా మా పైన ఉందని తెలియజేస్తూ మరి ఆ మహాగణనాథుని ఆశీస్సులతోటి ఈరోజు మనం ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆ మహాగణపతిని దర్శించుకోవాలని, అధిక సంఖ్యలో ఏ ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత మాదని తెలియజేస్తూ మరి అందరికీ కూడా మహాగణపతి శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ మహాగణపతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.